Guys, welcome back to my channel Tenali Pilla vlogs. ఈరోజు అయితే అడిగొప్పలు వెళ్తున్నాం అనమాట. చాలా రోజుల నుంచి అడిగొప్పలు వెళ్దాం అనుకుంటున్నాము. కొంచెం వాయిస్ బాగాలేదు, అడ్జస్ట్ అయిపోండి, ఫీవర్ వచ్చింది అనమాట. అందుకని ఈరోజు ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి రాఖీ కోసం అని వచ్చామన్నమాట. ఇంక అందుకే ఎలానో వచ్చాం కదా అని సండే రోజు వెళ్ళాము. పెట్రోల్ కొట్టించేసుకొని వెళ్ళిపోతున్నాము. అమ్మ వాళ్ళు వాళ్ళందరేమో ఆటోలో వెళ్ళారు, మేమైతే బైక్ మీద వెళ్తున్నాం అనమాట. గుడి దగ్గర కలుసుకుందాం, వచ్చేసేయండి. సండే వెళ్ళాము, ఇంకా మండే ఈరోజు అయితే ఎడిటింగ్ చేసి పోస్ట్ చేస్తున్నాను అనమాట. మండే రోజు ఎడిటింగ్ చేద్దాం అనుకున్నాను, అస్సలు వాయిస్ రాలేదు, గొంతు పోయింది. అందుకే ఇంకా ట్యూస్డే రోజు ఎడిటింగ్ చేసి పోస్ట్ చేస్తున్నాను. అయితే ఈరోజు కొంచెం లాంగ్ వీడియోలా అయిందనమాట, ఎందుకంటే మొక్కు ఇవన్నీ కదా. ఫస్ట్ అయితే టెంపుల్ చూపిస్తా వచ్చేసేయండి. సండే అనమాట. వెళ్ళేసరికి టెన్ అలా అయిందనమాట. ఇంకా ఇక్కడైతే నైవేద్యం అవన్నీ చేసుకోవడానికి ప్లేసెస్ ఉంటాయి. ఇది వచ్చేసి మనం ఏటను కానీ కోళ్ళను కానీ తెచ్చుకుంటే మొక్కుబడి చెవులు కత్తిరించి అవన్నీ ఇక్కడ ఉంటుంది అనమాట. ఇక్కడికి తీసుకొని వెళ్ళాలి. గుండు అవన్నీ అటు సైడ్ మనకి గుడికి రైట్ సైడ్లో ఉంటాయి. మొక్కు చెల్లించే పోతులు కానీ కోళ్ళు కానీ ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్లో ఉండిద్ది అనమాట. ఇక్కడ రేట్స్ కూడా రాశారు, దేనికి ఎంత అనేసి. ఇంక ఇక్కడికి వచ్చేస్తే షాపింగ్ అనమాట. నేను కొంచెం కొంచెమే తీసాను. ఇంకా అటు సైడ్కి వెళ్తే మొత్తం షాపింగ్స్ అవి అయితే ఉంటాయి అన్నమాట. ఇక్కడ షాపింగ్ చేయాలంటే మన వల్ల అస్సలు కాదులేండి. చూసారు కదా, ఇక్కడ పోతుల్ని తీసుకొని నుంచున్నారు కదా, అట్లా అన్నమాట. మనకి వాళ్ళు టికెట్ తీసుకుంటే టోకెన్స్ లాగిస్తారు, ఆ టోకెన్స్ని బట్టి మనం వెళ్ళిపోవచ్చు అనమాట. గుడికి ఎదురుగానే ఉంటుంది అనమాట. బ్యాక్ సైడ్, మెయిన్ సైడ్ కాకుండా, మెయిన్ ఎంట్రన్స్ సైడ్ కాకుండా బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. ఇవన్నీ షాపింగ్స్. ఇంకా మనం ఇక్కడ కొనాలంటే డబల్ రేట్ అనమాట. ఇంకా సర్లే, ఇంకా ఒక రౌండ్ అయితే ఒక త్రీ రౌండ్స్ అయితే వేసేసి ఇంకా మనం పొంగల్ చేసే దగ్గరికి వెళ్ళిపోవడమే. ఆల్రెడీ అమ్మోళ్ళు వెళ్ళి ప్లేస్ అయితే ఆపేశారు. మేము ఇక్కడ ప్లేట్స్ అవన్నీ తీసుకొని వెళ్ళడానికి కొంచెం టైం పట్టింది అంతే. అందుకని అమ్మోళ్ళు ఆటోలో కాబట్టి తొందరగానే వచ్చేసారు. ఇంకా ప్లేస్ అవన్నీ ఆపేసి ఆల్రెడీ పొయ్యి అవి కూడా సెట్ చేసి పెట్టేశారనమాట. మేము వచ్చేటప్పుడే అక్కడి నుంచి కట్టెలు తీసుకొచ్చాము ఊరి నుంచి. ఇప్పుడు మనం సత్రాల సైడ్ ఇటు వెళ్దాం, వచ్చేసేయండి. ఇంకా టెంపుల్కి ఒక మూడు రౌండ్లు తీసుకున్నాక ఇలా బారుకు వచ్చేస్తే మనకి ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయి అన్నమాట. ట్యాంకులు అవన్నీ, ఎందుకంటే రైస్ కడుక్కోవడానికి, కర్రీ వాష్ చేసుకోవడానికి మొత్తానికి ఇది ఉంది కదా. ఇది వచ్చేసి ఫంక్షన్ హాల్, పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు అంతే. అన్నప్రసన్నలు అవి ఎక్కువ జరుగుతాయి ఇక్కడ, పెళ్ళిళ్ళు తక్కువ కానీ అన్నప్రసన్నలు ఎక్కువ జరుగుతాయి అన్నమాట. ఇది వచ్చేసి ఇంకా మొత్తం సత్రం లాగా అన్నమాట. నైట్ ఇక్కడ నిద్ర కూడా చేస్తారు. నిద్ర చేసే వాళ్ళు ఇక్కడ పనుకుంటారనమాట. మనకి సపరేట్గా బయట రూమ్స్ కూడా ఉంటాయి. ఇవి వచ్చేసి ఫ్రీ అనమాట. బయట రూమ్స్ అయితే రూమ్కి ఫైవ్ హండ్రెడ్ పర్ డే ఉండిద్ది.
ఏసీ రూమ్ అయితే ఒక ఎనిమిది వందలు లేదా థౌజండ్ రూపీస్ అలా ఉంటుందన్నమాట. చెప్పాను కదా, అమ్మ వచ్చేసరికి మొత్తం సెట్ చేశారనమాట. ఇంకా నేను వచ్చి పొంగల్ పెట్టాను. ఇక్కడ అమ్మేమో వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేసేస్తున్నారనమాట. ఇంకా కొంచెం టైం ఉంది కదా అనేసి ఇంకా పొంగల్ ఉడికేదాకా ఖాళీగా ఎందుకులే ఉండడం అని అందుకే ఇంక అన్నీ సర్దారు. మా చిన్నారి అక్కడ కూర్చుందనమాట. ఇంకా కాళ్ళకు పసుపు రాసేసుకొని మొత్తం పొంగల్ అవన్నీ అయిపోయినాయి. కోళ్ళని తీసుకొని అయితే వెళ్ళాం. అమ్మ అయితే ఇంకా ఇక్కడ మేము వెళ్ళి వచ్చేలోపు ఇక్కడ కూర్చుంటామన్నారు. ఎందుకంటే మళ్ళీ మనం వెళ్ళేలోపు మన ప్లేస్ అంతేగాక మనవి అన్నీ ఉంటాయి కదా సామాన్లు అవన్నీ, అందుకని ఇక్కడ కూర్చుంటాం, మీరు వెళ్ళరండి, నేను మా డాడీ వచ్చాక అది మా నాన్న వచ్చాక మేము ఇద్దరం వెళ్ళొస్తామన్నారు. అందుకే ఇంకా నేను మా బావ, అక్క, పిల్లలు, అమ్మమ్మ అందరం వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ చూశారు కదా, మా బావేమో నైవేద్యం తీసుకున్నారు, నేనేమో కోళ్ళని తీసుకున్నాను. ఫస్ట్ టైం నేను కోళ్ళని పట్టుకోవడం, నాకు సత్యంత భయం అనమాట కోళ్ళని పట్టుకోవడం అంటే. ఇంకా సర్లే అని పట్టుకున్నాను. అక్క నైవేద్యం ఎత్తుకుంటాను, మీరు కోళ్ళని పట్టుకోండి అంది. కానీ బాగా కాలుతుంది అని మా బావే పట్టుకున్నాడు అనమాట. సర్లే నేను పట్టుకుంటానని ధైర్యం చేసి నేను పట్టేసుకున్నాను అనమాట. చాలా అసలు పట్టుకొని కూడా పట్టుకోను, చాలా భయం వేసింది. ఇంకా బెటర్ ఏంటంటే చిన్న పిట్టలంట, అందుకని అంత ఎక్కువగా రెక్కలు ఆడించలేదన్నమాట. కానీ పట్టుకుంటే చేయి నొప్పి చాలా బాగా ఉంది. మన పరిస్థితి అట్లా అంటే నైవేద్యం ఎత్తుకున్న పరిస్థితి ఏంటో అనుకున్నాను. ఇంకా మూడు రౌండ్లు అయితే గుడి చుట్టూ తిరిగేసి గుళ్ళోకి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ అమ్మమ్మ ఏమో పిల్లల్ని పట్టేసుకొని గుడి చుట్టూ ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాము. ఎందుకంటే నేను కోళ్ళని పట్టుకున్నాను, బావ నైవేద్యం పెట్టుకున్నాడు కాబట్టి అక్క అమ్మమ్మ ఇద్దరు పిల్లల్ని చూసుకున్నారనమాట. ఇంక ఇప్పుడు టెంపుల్ సైడ్ అయితే మనం వెళ్ళేటప్పుడు కోళ్ళు ఎలా ఉండవు, ఓన్లీ నైవేద్యమే అనమాట. నైవేద్యం తీసుకొని వెళ్ళి దండం పెట్టేసుకొని అక్కడ చూసారా మా కన్నయ్య నేను కోళ్ళని పట్టుకుంటే వాటిని చూడాలి, వాడి ఆత్రం అనమాట. ఆయన పట్టుకుంటాడంటే మళ్ళీ పట్టుకోవాలంటే భయం అనమాట. సరే పట్టుకొని ఇచ్చాను, వద్దు వద్దు అన్నాడు. ఇంకా అమ్మమ్మకి కోళ్ళని అయితే ఇచ్చేసామన్నమాట. కోళ్ళని ఇచ్చి మేము లోపలికి వెళ్ళాం. మేము దర్శనం చేసుకొని వచ్చేలోపు అమ్మమ్మ ఇక్కడ బయట నుంచి ఉంటారు అనమాట. ఇక్కడ నుంచున్నాక ఇంకా మళ్ళీ మేము వచ్చేసరికి వెళ్ళిపోతుంది అమ్మమ్మ దర్శనానికి. ఇట్లా క్యూ అయితే చాలా ఉంది. మేము వెళ్ళేసరికి కరెక్ట్గా లెవెన్ థర్టీ ఆ రౌండ్ అయితే అయిందనమాట. లెవెన్ థర్టీకి చూసారా ఎంతమంది జనం ఉన్నారో. పొద్దున్నే వస్తే ఇంతమంది ఉండరు. మేము వచ్చేసరికి టెన్ అలా అయిందనమాట. ఇంకా నైవేద్యం ఉడికి మేము వచ్చేసరికి లెవెన్ థర్టీ అయిపోయింది దర్శనానికి వచ్చేసరికి. ఇక్కడ మధ్యాహ్నం ఏదో హారతి స్పెషల్ అనుకుంటా ఈరోజు. నేనే అంటే మేము ఎప్పుడు ఇంత సేపు ఉండము, ఎప్పుడు రెగ్యులర్గా వస్తాం కదా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మార్నింగ్ టైంలోనే వచ్చి వెళ్ళిపోతామన్నమాట.
కానీ ఫస్ట్ టైం ఆఫ్టర్నూన్ దాకా ఉండడం, ఆఫ్టర్నూన్ హారతి ఇస్తారనుకుంటా. ఇంకా మేము వచ్చే టైంకి హారతి ఇస్తున్నారు. కాసేపు దర్శనం కూడా ఆపేశారనమాట. ఎంతోసేపు కాదులేండి, మేము అలా క్యూలోకి వచ్చాం, దర్శనం ఆపేశారు అమ్మవారికి హారతి తీయడానికి. ఇంక ఇక్కడైతే కర్టన్స్ అవన్నీ వేసేసారనమాట. మీకు హారతి చూపిస్తాను, చూసేసేయండి. కరెక్ట్ టైంకి అయితే వచ్చాం. ఒక నాలుగైదు హారతులు అయితే ఇచ్చారనమాట. ఐదు హారతులు అయితే ఇచ్చారు. అమ్మవారు కూడా రష్ ఉంటారు. ఆదివారం కానొస్తారో కానరారో అనుకున్నాను, చాలా క్లియర్గా కానొచ్చారు. మీరు చూసేసేయండి, లాస్ట్ దాకా అమ్మవారు అయితే కానొస్తారనమాట. అంత బాగా అంటే తీసాము, కానొస్తారో కానరారోలే అన్నట్టు తీసాము. కానీ నేను తర్వాత చూసుకున్నాను అనమాట ఎడిటింగ్ చేసేటప్పుడు. చాలా బాగా కానొచ్చారు అమ్మవారు. మేము ఎలా చూసామో అంత క్లారిటీగా ఫోన్లో కూడా కానొచ్చారనమాట. చూసేసేయండి. హారతి అన్నాను కదా, నేనైతే ఒక్క హారతి తీశాను, కానీ ఐదు హారతులు అయితే ఇచ్చారనమాట. లోపల అమ్మవారికి ఎప్పుడు ఇలా బంతిపూలతో డెకరేషన్ చేస్తూనే ఉంటారు. ఆదివారం అయితే స్పెషల్ అనమాట. ఆదివారం శుక్రవారం అమ్మవారికి మంచిగా జనాలు అయితే ఉంటారనమాట. అమ్మవారు మీకు కూడా క్లారిటీగా చూపిస్తాను, చూసేసేయండి. ఇక్కడ ఆవు అనమాట, అమ్మవారు ఎదురు ఆవు ఉంటారు. అడిగొప్పుల అమ్మవారికి కథ అయితే ఉంటుందన్నమాట. మనం యూట్యూబ్లో సెర్చ్ చేసినా కానీ అమ్మవారి కథ అయితే వస్తుంది. అంత క్లారిటీగా నాకైతే తెలియదు, కానీ చూశారు కదా, మంచి క్లారిటీగా అయితే అమ్మవారు కానొచ్చారు. మీరు దండం పెట్టేసుకోండి. నేను మంచిగా నేను కోరుకున్నాను అనమాట, మళ్ళీ ఈసారి నెరవేర్చితే మళ్ళీ అప్పుడు అడిగొప్పులో వస్తాము అని. మా కన్నయ్య ఏమో ఉయ్యాలు ఊపేస్తున్నాడు. ఇంకా దర్శనం అయిపోగానే కాసేపు అలా కూర్చోవాలి కాబట్టి కూర్చున్నామన్నమాట. ఇంకా బయటకు వచ్చేస్తే ప్రసాదాలు అనమాట. ప్రసాదం మనం తీసుకొచ్చింది ఇక్కడ వీళ్ళు తీసుకొని అక్కడ ప్రసాదం కొంచెం మనకి పెడతారనమాట. అలాగా ఇలా మొత్తం అయితే దర్శనం అయిపోయింది. క్వార్టర్ టు లెవెన్కి మొత్తం రౌండ్ వెళ్ళామన్నమాట. బయటకు వచ్చేసరికి ట్వెల్వ్ ఫార్టీ అలా అయింది. కొంచెం టైమే పట్టింది సండే కాబట్టి. ఇంకా నయం తొందరగానే వచ్చామని చెప్పుకోవచ్చు, ఇంకా టైం పడుతుంది అనమాట. ఇంక ఇక్కడికి వచ్చేసి కొబ్బరికాయలు కొట్టడం అనమాట. వినాయకుడి స్వామి దగ్గరకు వచ్చి కొబ్బరికాయలు కొట్టేసి ఇంకా వెళ్ళిపోయామన్నమాట. అమ్మమ్మ ఇంక మేము బయటకు వచ్చాము కాబట్టి అమ్మమ్మ వెళ్ళిపోయారు దర్శనానికి. ఇక్కడేమో మా బావ కోళ్ళని తీసుకొని వెళ్తున్నారనమాట. ఆమె పట్టుకొని వెళ్తుంది మన కోళ్ళే. ఇక్కడ ఇంకా వాళ్ళు కటింగ్ అవన్నీ చేసేసి ఇస్తారు. మంచిగా కాల్చి, నాటుకోళ్ళు కాబట్టి మంచిగా కాల్చి కటింగ్ చేసి ఇస్తారనమాట. మా బావకి ఫోన్ ఇచ్చి పంపించాను, ఇవంతా మా బావ తీసారనమాట ఫోన్. ఇంకా నాటుకోళ్ళు ఈసారి తీసుకొని రమ్మంటే నాన్న తీసుకొచ్చారు. ఎందుకంటే ఎప్పుడు మేము తీసుకున్నా కానీ అంత మంచి నాటుకోళ్ళు అయితే తీసుకోవట్లేదు, అందుకని ఈసారి ఊర్లోనే తీసుకున్నారనమాట. అందుకని ఇక్కడ మొత్తం కటింగ్ ఇవన్నీ చేసేస్తున్నారు. అడిగొప్పుల అమ్మవారి దగ్గరికి ఎక్కువ మంది ఆటల్ని కోళ్ళని తీసుకొస్తారనమాట.
ఎప్పుడన్నా రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళు నార్మల్గా వెళ్తారు, మాలాగా మేము ఎప్పుడూ వెళ్తాము రెగ్యులర్గా. అందుకని ఇంకెప్పుడు నార్మల్గా వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి వస్తామన్నమాట. కానీ చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము అమ్మవారికి కోడి తీసుకొని వెళ్ళాలి, నైవేద్యం పెట్టాలి అని, కానీ కుదరట్లేదు. ఇంక ఈ వన్ మంత్ కొంచెం ఖాళీగా ఉన్నాం మేము, అందుకని ఇప్పుడు వచ్చేసామన్నమాట. అది కాక శ్రావణ మాసం కదా, ఇంక ఇప్పుడు మంచిగా కుదిరింది, వచ్చేసాము. ఇక ఆటో మాదే అనమాట, అక్కడ ఉంది కదా టాటా ఏసీ. ఇంకా పిల్లలు అందరూ ఆడ ఆడుకుంటా ఉన్నారు. ఇంకా బాగా వచ్చేలోపు మేమేమో కర్రీకి అంత రైస్కి ప్రిపేర్ చేసామన్నమాట. రైస్ అవన్నీ నానపెట్టేసాము. ఇక్కడ గిన్నెకి నూనె రాద్దామని చూస్తున్నాను అనమాట. ఇంక ఈలోపు మా బావ వచ్చేసారనమాట, కర్రీ తీసుకొని ఇచ్చేసాడు నాకు. ఇంకా ఇప్పుడు వీటిని వాష్ చేసేసి ఇంకా తర్వాత రైస్ అంతే కర్రీ రెండు పెట్టేసేయడమే అనమాట. అలా సరదాగా చాలా బాగుంటుంది ఎప్పుడన్నా కానీ వెళ్ళి కూర్చొని తింటే, పిక్నిక్ లాగా అట్లా బయటికి వెళ్ళే బదులు ఎప్పుడన్నా గుడికి వచ్చి ఇలా ప్రశాంతంగా వండుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. చూడ్డానికి కష్టంగానే ఉన్నా చేసేటప్పుడు అదంతా ఎంజాయ్ చేసుకుంటూ చాలా బాగుంటుంది. మొత్తం నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా వదిలేద్దాం అనుకున్నాను, కాకపోతే నాయిస్ అనమాట, అక్కడ జనాలు ఎక్కువ ఉంటారు కదా, అది కాక మేళ తాళాలు ఇవన్నీ ఉంటాయి అమ్మవారికి మొ మొక్కులు తీర్చుకునేటప్పుడు తప్పెట్లు అవన్నీ ఉంటాయి కదా, ఇంక అందుకనేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అస్సలు బాగాలేదు, కొంచెం వాయిస్ ఇప్పుడే వస్తుందన్నమాట, అందుకని వాయిస్ అయితే అలా ఉంది, అడ్జస్ట్ అయిపోండి, ఫుల్ చూసేసేయండి వీడియో మొత్తం. అంటే వెళ్ళేటప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి, నచ్చితే మాత్రం. అవును, ఇంతకు మీరు ఎప్పుడన్నా వెళ్ళారా లేదా అడిగొప్పలా కామెంట్ చేసేసేయండి. అమ్మవారి ఈ చరిత్ర మీరు ఎప్పుడన్నా విన్నారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. నాకు ర్యాండమ్గా తెలుసు, కానీ మొత్తం చరిత్ర కావాలంటే శ్రీ నిదానంపాటి అమ్మవారి చరిత్ర, జీవిత చరిత్ర అని కొట్టండి, చాలా వీడియోస్ అయితే ఉంటాయన్నమాట. అమ్మవారిది ఒక సినిమా కూడా ఉంది, మీకు అందులో ఫుల్ క్లారిటీగా అయితే అర్థమవుతుంది. ఇక్కడేమో ఇంకా మా బావ నేను ఇద్దరం కలిసి వంట చేసేస్తున్నాం అనమాట. సింపుల్గా నాటుకోడి కాబట్టి కిచిడి చేసుకుందాము అనేసి అయితే అనుకున్నాము. ఇంకా బిర్యానీ ఈ కన్నా వెజిటబుల్ రైస్ వీటికన్నా కిచిడి అయితే టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. నాటుకోడిలోకి కిచిడి విత్ నాటుకోడి అనమాట, టేస్ట్ రెండు చాలా బాగా కుదిరాయి. ఇంకా ఇక్కడ మొత్తం రైస్ పెట్టేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి మా బావ మా మమ్మీ ఇద్దరు కలిసి నాటుకోడి ప్రిపేర్ చేయడానికి పొయ్యి సెట్ చేస్తున్నారనమాట. అది ఎంతసేపటికి సెట్ అవ్వట్లేదు, అంటే గిన్నెకి సరిపడా సైజు పెట్టాలని చూస్తున్నారు. ఇంక ఇక్కడ మనం కట్టెలు అవన్నీ ఇంట్లో నుంచి తీసుకొచ్చుకున్నాం కాబట్టి, ఆల్రెడీ మా ఇంట్లో ఉంటాయి కాబట్టి ఇంకా తెచ్చుకున్నాం. లేదు అనుకుంటే మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే ఇక్కడ అమ్ముతారు కూడా అనమాట. కట్టెలు, స్టవ్, గ్యాస్ మొత్తం అమ్ముతారు. కాకపోతే డబల్ డబల్ రేట్లు ఉంటాయి అన్నమాట. ఇక్కడ మా పొయ్యి ఎంతసేపటికి మండట్లేదని పక్కన ఖాళీ అయిపోయింది పొయ్యి దగ్గరికి వెళ్ళి బొగ్గులు తీసుకొచ్చి వేస్తున్నాడు అనమాట మా బావ.
మా బావ. అయితే అటు మబ్బు ఉంది, కొంచెం సేపు ఎండ వస్తుంది, గాలి మాత్రం లేదు, ఉక్కనమాట. పిల్లలందరూ కొంచెం ఆటోలో ఉండి ఇంకా వెళ్ళిపోయారనమాట ఆడుకోవడానికి. లేదంటే ఈడ చాలా ఉక్కగా ఉంది, పొగ అది మొత్తం కళ్ళల్లోకి పడుతుందన్నమాట. అందుకని పిల్లలు ఎక్కడ కానరాట్లేదు, లేదంటే మాటి మాటికి వచ్చి కదిలిస్తూ ఉంటారు. ఆటోలో ప్రశాంతంగా ఆడుకుంటున్నారనమాట వాళ్ళు. చూసారు కదా, ఇక్కడ చాలా మంది వండుకుంటారు. ఇప్పుడు మేము వెళ్ళిపోతున్నా, వెళ్ళిపోయాక ఇక్కడ ఇంకొకళ్ళు వచ్చి ఉంటారనమాట. అలా ఇవి ఫ్రీ, మనకి లేదు మన రూమ్ మనకి కొంచెం ఎక్కువ మంది జనాలు ఉన్నారు అన్నప్రసన్న చేసుకోవాలన్నా, లేదా అచ్చం మొక్కుకైనా ఎక్కువ మంది ఉన్నారు అంటే మనకు బయట చెప్పాను కదా రెంటెడ్ కూడా ఇస్తారు. ఏసీ నాన్ ఏసీ అన్నీ ఉంటాయి అన్నమాట. ఒక టూ రూమ్స్ అంతే, వాష్రూమ్ అట్లా ఇస్తారనమాట. మీరు ఎప్పుడైనా వస్తే చూడండి, మాకు మనకు ఆ సరౌండింగ్స్ అటన్నీ ఉంటాయన్నమాట. నేను అటు వెళ్ళలేదు కాబట్టి తీయలేదన్నమాట వీడియో, లేదా అవి కూడా చూపించేదాన్ని. ఈసారి ఎప్పుడన్నా వస్తే అవి కూడా కొంచెం క్లారిటీగా తీయడానికి ట్రై చేస్తాను. ఇక్కడేమో కర్రీకి ప్రిపేర్ చేసేస్తున్నాడు అనమాట. ఆనియన్స్ అవన్నీ వేసేసుకుంటున్నాము. ఇలా మా ఇలా మా కుకింగ్ అయితే అవుతుందన్నమాట. బియ్యం అయితే ఎసురుకి పెట్టేస్తున్నాము రైస్కి. కొంచెం ఇంకా కిచిడి లాగా అన్నాం కాబట్టి పెసరపప్పు వేసుకున్నాం, చాలా బాగుంటుంది పెసరపప్పు వేసి కిచిడి చేస్తే. ఎప్పుడన్నా ఫుల్ వీడియో పెడతాను ఆ రెసిపీ, చాలా బాగా కుదిరిందనమాట. ఆ రోజు అమ్మవారి దగ్గర చేసాం కాబట్టి అమ్మవారి పేరు చెప్పుకొని ఏదైనా వండుతాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిద్ది. ఇంక ఇక్కడేమో కర్రీ అనమాట, రెండు ఒకేసారి అయిపోతాయి అందుకనేసి పెట్టేశామన్నమాట రెండు పొయ్యిలు. మళ్ళీ ఒక దానం ఒకటి అంటే కొంచెం టైం పడుతుంది కదా అనేసి, అది ఒక నాటుకోడి కాబట్టి కొంచెం టైం టేకింగ్ కూడా పడుతుంది ఉడికేసరికి. ఇంక అక్కడ ఎవ్వరు లేరు చూసారా, పిల్లలందరూ ఇంక మా అమ్మమ్మ తీసుకొని ఆటోలోకి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా నేను మా బావ అంతే అమ్మ ఉన్నాము. ఇంకా అక్కేమో ఇక్కడ చీరల పాట కూడా జరిగిద్ది అనమాట. అమ్మవారికి పెట్టిన చీరల్ని పాట పెడతారు, అవి చూడ్డానికని వెళ్ళింది, ఏమన్నా బాగుంటే తీసుకొద్దాము అని. అయితే ఏమంత బాగోలేదంట, అంటే కొంచెం సిల్క్ శారీస్ అయ్యే ఉన్నాయంట. ఒక్కోసారి పట్టు చీరలు అవి కూడా పెడతారు ఇట్లా పాటకి, అవి ఉన్నాయేమో అని వెళ్ళింది, కానీ అవి లేవనేసి వచ్చేసింది అనమాట. అవి పెడితే నేను వెళ్దాము అనుకున్నాను, కానీ ఇంకా పెట్టలేదు అనేసి వచ్చింది, ఇంక అందుకే వెళ్ళలేదన్నమాట. కర్రీకి అయితే ఇంకా ప్రిపేర్ చేసేస్తున్నాం. కర్రీ ఇంకా పొయ్యి మీద వేస్తే ఇంకొక థర్టీ మినిట్స్ దాకా పడుతుంది కాబట్టి కళ్ళు అయితే చాలా మంటలు పుడుతున్నాయి. ఆ రోజే కొంచెం అలా జలుబు అట్లా ఉందన్నమాట. ఇంకా సర్లే అనేసి అనుకున్నాము. ఇంకా కట్ చేసి చూస్తే ఇంకా మండే కల్లా ఫీవర్ వచ్చేసింది. ఇంక ఈరోజు కొంచెం ఓపిక వచ్చిందనమాట. రైస్ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, నెయ్యి పెట్టి నెయ్యి వేసి పైన దమ్ పెట్టేసాం. కర్రీ కూడా అయిపోవచ్చిందనమాట. అన్నీ అయిపోయాక ఇంకా మళ్ళీ కలుసుకుందాం. అంతలోకి మీరు మొత్తం చూసేసేయండి. అంతే, వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. చూసారు కదా, పొంగల్ చేసాము, అందరం తినేసామన్నమాట. బ్రేక్ఫాస్ట్ కింద అయిపోయింది. ఇంకా కర్రీ అంతే రైస్ అనమాట. అందరికీ పెట్టేస్తున్నాము ముందు, పిల్లలకి అమ్మమ్మకి అందరు తింటున్నారు. ఈలోపు నేనైతే ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను అనమాట మేము తినేటప్పటికి. ఇంకా పిల్లలు అందరు తినేసాక మేము కూడా తినేసి చక్కగా బయలుదేరిపోయాం. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది, అందరికీ నచ్చిందనమాట. మా చిన్నారి చూసారా ఎంత ముద్దుగా కూర్చొని తింటుందో. ఇంకా అందరూ ఇలా కూర్చొని తింటున్నారు. ఇంకా తిన్నాక మేము కూడా తినేసి బయలుదేరిపోయాం. డాడీ అనమాట ఆటో అయితే నడుపుతున్నాడు. ఇంకా మేమైతే మా డాడీ బండి వేసుకొని వెళ్ళాం. వెళ్ళేటప్పుడు ఒక ఐస్ క్రీమ్ కూడా తీసుకొని వెళ్ళామన్నమాట. ఈ ఐస్ క్రీమే నా కొంప ముంచేసింది, తిన్నాను అంతే. జలుబు కాస్త గొంతు నొప్పి అన్నీ వచ్చేసాయి అన్నమాట. ఇంకా గుడి చుట్టూ ఒక రెండు ప్రదక్షిణాలు మూడు ప్రదక్షిణాలు చేసి ఇంకా వెళ్ళిపోదాం అనుకునే టయానికి కుంకుమ కానొచ్చింది అనమాట. ఇక్కడ కుంకుమ చాలా బాగుంటుంది. కుంకుమ అయితే తీసుకున్నాము. కుంకుమ తీసుకొని ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట. ఎక్కువ తీసుకోలేదు, ట్వంటీ రూపీస్కే తీసుకున్నాము. అదే చాలా రోజులు వస్తుంది అనమాట, సిక్స్ మంత్స్ దాకా ఎప్పుడు వస్తూనే ఉంటాం కాబట్టి మళ్ళీ తీసుకోవచ్చు అని ట్వంటీ రూపీస్కే తీసేసుకున్నాను. ఇదనమాట ఈరోజు వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిందా లేదా అనేది కమెంట్ చేసేసేయండి. మీరు ఎప్పుడన్నా వచ్చారా లేదా అనేది కూడా కమెంట్ చేసేసేయండి. ఇక్కడ దాకా చూసారంటే నా వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. ఓకే బాయ్, వెళ్ళొస్తాను. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. Okay bye.